Welcome to Vidhwansam files. Andhra Pradesh I P S అధికారుల సంఘాన్ని చూస్తే జాలి వేయక మానదు. మాకు మర్యాద ఇవ్వండి బాబు అని ఆ సంఘం వేడుకుంటున్నది. మర్యాద అనేది అడిగి తీసుకునేది కాదని, ఎదుటివారు మన్ననతో ఇచ్చేదని ఐపీఎస్ స్థాయి అధికారులకు తెలియకపోవడం విచిత్రం. సరే, ఇది చర్చించడానికి ముందు దానికి దారి తీసిన పరిణామాలను ఒకసారి చూద్దాం. సంక్రాంతి సందర్భంగా గుడివాడలోని కే కన్వెన్షన్ హాలులో మూడు రోజుల పాటు ధూమ్ధామ్గా క్యాసినో నిర్వహించారు. దానికోసం చీకోటి ప్రవీణ్ అనే ఎక్స్పర్ట్ని పిలిపించారు. ఆయన క్యాసినో కింగ్ అట. అనంతర కాలంలో ఈ చీకోటి ప్రవీణ్ ఎంత ఘనుడో దేశానికి తెలియవచ్చింది. అతను స్వదేశంలోనే కాదు, థాయిలాండ్ లాంటి విదేశంలో కూడా పోలీసుల కళ్ళు కప్పి క్యాసినో నిర్వహించగల సమర్థుడు. హైదరాబాద్ పక్కనే అతనికి ఒక ఫామ్ హౌస్ ఉంది. నెహ్రూ జూ పార్కులో కూడా లేని జంతువులు అక్కడ ఉన్నాయి. మన పెద్దల సభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారికి చీకోటి ప్రవీణ్తో స్నేహం ఎక్కడో తెలియదు, కానీ ఆయన ఆట విడుపుగా అక్కడికి వెళ్ళి ఆ జంతువులతో ఆనందిస్తున్న క్షణాలను సోషల్ మీడియాలో పెడితేనే ఆ ఫామ్ హౌస్ గురించి మనకు తెలిసింది. ఇదంతా చూసి కళ్ళు కుట్టుకున్న తెలంగాణ అటవీ శాఖ అధికారులు అక్కడికి వెళ్ళి వాటిని స్వాధీనం చేసుకున్నారనుకోండి, అది వేరే కథ. మనం మళ్ళీ గుడివాడ వెళ్దాం. అక్కడ నిర్వహించిన క్యాసినోలో లేని ఎంటర్టైన్మెంట్ లేదు. ఇంతకీ విషయం ఏమంటే, ఆ కన్వెన్షన్ సెంటర్ మంత్రి కొడాలి నానిది. అది ఎలా ఉన్నా గుడివాడలో కొడాలి నాని అండదండలు లేకుండా ఏమైనా జరుగుతుందంటే ఎవరు నమ్ముతారు? అక్కడ ఆ మూడు రోజుల్లో దాదాపు ఐదు వందల కోట్ల రూపాయల బెట్టింగ్ జరిగిందని ఒక అంచనా. టీడీపీ నేతలు దీనిపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఫిర్యాదు చేశారు. కోస్తా ప్రాంతానికి ఇంతవరకు పరిచయం లేని క్యాసినో సంస్కృతిని సంక్రాంతి సంబరాల్లోకి తీసుకురావడం అధికార పక్షంలో ఎవరికీ అభ్యంతరకరంగా తోచినట్టు లేదు. ఒక్కరు కూడా ఇదేమని అనలేదు. పైగా ప్రతిపక్షాలపై విరుచుకుపడ్డారు. ఈ నేపథ్యంలో టీడీపీ బృందం ఒకటి నిజ నిర్ధారణ కోసమని గుడివాడ వెళ్ళింది. వారి రిసెప్షన్ కోసం వైసీపీ వారు రెడీగా కూర్చున్నారు. దాదాపు రెండు వేల మంది కార్యకర్తలు కే కన్వెన్షన్ హాల్లో సమావేశమయ్యారు. అక్కడ నుంచి వారు బయటికి వచ్చి మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. ఆ తర్వాత టీడీపీ ఆఫీస్ పైకి దండెత్తారు. టీడీపీ కార్యకర్తలపై దాడి చేశారు. పోలీసులు వైసీపీ వారిని ఎక్కడా అడ్డుకోలేదు, టీడీపీ వారిని మాత్రం అడ్డుకున్నారు. అందుకు కరోనా నిబంధనలను సాకుగా చూపించారు. కడుపు మండిన టీడీపీ నేతలు ఆ మంటను డీజీపీపై వెళ్ళగక్కారు. టీడీపీ విమర్శపై స్పందించిన ఐపీఎస్ల సంఘం డీజీపీని ఏకవచనంతో సంబోధించడం పట్ల అభ్యంతరం వెలిబుచ్చింది. ఆ సంఘం జాయింట్ సెక్రటరీ ఆర్కే మీనా ఒక ప్రకటన విడుదల చేస్తూ టీడీపీ నేతలు డీజీపీపై వ్యక్తిగత ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇంతకాలం పోలీస్ అధికారుల సంఘం డీజీపీకి ఒత్తాసు పలుకుతూ వచ్చింది. ఇప్పుడు ఐపీఎస్ల సంఘాన్ని కూడా రంగంలోకి దించారన్నమాట. ప్రతి స్థానిక సమస్యను డీజీపీకి ఆపాదించి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారన్నది ఐపీఎస్లో మరో ఆరోపణ. పోలీసుల నిర్వాకానికి బాధ్యత డీజీపీది కాక మరెవరిదో ఆయన చెప్పలేదు మీనా గారు. గుడివాడలో ఏం జరిగిందన్నది అందరికీ తెలుసు. పైగా అదేం కొత్త కాదు. ఆంధ్రప్రదేశ్లో కరోనా వైరస్ ప్రతిపక్షాల వారికి మాత్రమే అంటుకుంటుందని, ఏపీ పోలీసు వారి లెక్కల ప్రకారం అధికార పక్షం వారికి ఆ వైరస్ సోకదని రాష్ట్రంలో చిన్నపిల్లవాడికి కూడా తెలుసు. గృహ నిర్బంధం అనే చిట్కాను ప్రతిపక్ష నేతల కోసమే పోలీసులు కనుక్కున్నారన్న సంగతి కూడా అందరికీ తెలుసు. ఇక నిరసనలు తెలిపే హక్కు వైసీపీకే ప్రత్యేకమైన నిబంధనను డీజీపీ గౌతమ్ సవాంగ్ గారే స్వయంగా అమలు చేసి చూపుతున్నారు. టీడీపీ నేతలకు కడుపు మండిందంటే మండదా? ప్రతిపక్ష నేతలను వేధించేందుకు పెడుతున్న పెద్ద పెద్ద కేసుల సంగతి వాటి జోలికి వెళ్ళక్కర్లేదు. కానీ నిరసనకు, ఆందోళనకు, ఆఖరికి కదలికలకు కూడా పోలీస్ ఆంక్షలు అడ్డం వస్తే ఎలా? ప్రజాస్వామ్యంలో రూల్ ఆఫ్ లా అనేది ఒకటి ఉంటుందని, అది అందరికీ సమానంగా వర్తిస్తుందని ఐపీఎస్లకు తెలుసా లేదా అన్న అనుమానం కలిగేలా వారు వ్యవహరించడం సామాన్య ప్రజలకు కూడా ఆశ్చర్యం కలిగిస్తున్నది. డీజీపీని నిందించి రాజకీయ లబ్ధి పొందేందుకు ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని మీనా అన్నారు. ఇదెక్కడ విడ్డూరం? ప్రతిపక్షాల విమర్శ డీజీపీ అధికారపక్షం కొమ్ము కాస్తున్నారని, అది వ్యక్తిగత నింద ఎలా అయింది? డీజీపీ పనితీరుపై కామెంట్ అది. గౌతమ్ సవాంగ్ విధి నిర్వహణను హైకోర్టు తప్పు పట్టిందని, రెండుసార్లు ఆయన స్వయంగా వెళ్లి వివరణ ఇచ్చుకోవాల్సి వచ్చిందని ఈ సంఘానికి గుర్తున్నట్టు లేదు. ఇంత తరచుగా ప్రతిపక్షం డీజీపీపై కామెంట్ ఎందుకు చేయాల్సి వస్తున్నది? ఆ ఆత్మ పరిశీలన బదులు ప్రతిపక్ష నేతలపై కేసులు పెడతామని ఐపీఎస్ల సంఘం బెదిరిస్తున్నది. ఇలాంటి అధికారుల నుంచి రూల్ ఆఫ్ లా అమలును ఆశించడమే పొరపాటేమో. ఏమని కేసు పెడతారు? మా డీజీపీపై ఏకవచన ప్రయోగం చేశారని కేసు పెడతారా? చేతగాని డీజీపీ అన్నారని కేసు పెడతారా? ఏకవచన ప్రయోగం నేరం అనుకుంటున్నారా ఏమిటి కొంపదీసి? ఏకవచన ప్రయోగం అవతల వారి సంస్కారానికి సంబంధించిన విషయం. నేను ముందే చెప్పాను చూడండి, మర్యాద అనేది డిమాండ్ చేసి తీసుకునేది కాదు, దానిని సంపాదించుకోవాలి.